Budameru బెజవాడను ముంచెత్తడానికి పెద్ద ఏరు కృష్ణమ్మ కాదు, బుడ్డ ఏరు బుడమేరు కాదని కొందరు లో పాయింట్లు తీస్తున్నారు. అయితే అవేమీ లై పాయింట్లు కాదని వాదిస్తున్నారు. ఇంతకీ వీళ్ల వాదన ఏమిటంటే kolleru ఆక్రమణల వల్లే ఈ అనర్థం జరిగిందని అంటున్నారు. ప్రకృతి అందాలకు, అరుదైన వలస పక్షులకు, ఎన్నో రకాల చేపలకు, ఎన్నో లంకలకు ఆలవాలమైన కొల్లేరుపై ఈ అభాండాలు ఏమిటని పైకి ప్రశ్నించినా వాస్తవం అంగీకరించాల్సి వస్తోంది. బుడమేరు, kolleru, పెద్ద ఏరు ఏ ఏరైనా ఆక్రమణలతో కుచించుకుపోవడం వల్లే ఈ దుస్థితి తలెత్తిందని అందరూ ముక్తకంఠంతో చెబుతున్నారు. వరద విధ్వంసాన్ని అధికారులు అంచనా వేయలేకపోయారని కొందరు వ్యాఖ్యానించారు.
బాధాకరమైన, విచారకరమైన kolleru ఆక్రమణలే కొంప ముంచాయని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ప్రకృతి అందాలు, అబ్బురపరిచే విదేశీ విహంగాలు, తొలిసంధ్య వెలుగులు, కువకువ పిలుపు పాటలు అంటూ కొల్లేరును గొప్పగా కీర్తించేసిన ఆక్రమణల కారణంగా అందరి ముందు దోషిలా నిలబడే పరిస్థితే కొల్లేరుకు వచ్చిపడింది. బెజవాడ వర్ష బీభత్సానికి కారణం kolleru ఆక్రమణలే కారణమని, ఇందువల్లే బుడమేరు పొంగి పొర్లిందని, విజయవాడ వాసుల జల కష్టాలన్నింటికీ కొల్లేరే కారణమని అందరూ కొల్లేరును తెగ దూషించేస్తున్నారు. చక్కటి ప్రకృతితో శోభిల్లే తన సామ్రాజ్యాన్నంతా అక్రమార్కులు చెరపట్టి తనకి చెడ్డ పేరు తెచ్చారని kolleru అంతర్గతంగా తెగ కుమిలిపోతున్నట్టు అవగతమవుతోంది. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న సహజ సిద్ధ సుందర మంచినీటి సరస్సు kolleru. లక్షకు పైగా ఎకరాల్లో వ్యాపించి ఉన్న ఈ సరస్సు ప్రకృతి అందాలకు నిలయం. రకరకాల చేపలు, మరెన్నో లంకలు, అరుదైన విదేశీ వలస పక్షులకు చక్కని విడిది. పరజ, పూరాజము, నులుగు జాతి పక్షులతో పాటు ఎన్నో రంగురంగుల అందమైన విదేశీ పక్షులు ఇక్కడ సందడి చేస్తాయి. గోదావరి, కృష్ణా నదుల డెల్టా ప్రాంతంలో సహజసిద్ధ లోతట్టు ప్రాంతంలో kolleru సరస్సు ఆవిర్భవించింది. బుడమేరు, తమ్మిలేరు, రామిలేరు, గుండేరు నుండే కాక డెల్టా ప్రాంతం నుండి వచ్చే అనేక కాలువలు కొల్లేరుకు జల సొబగులు చేరుస్తున్నాయి. kolleru నీరు ఉప్పుటేరు వాగు ద్వారా బయటకు వెళ్తుంది. దాదాపు 62 కిలోమీటర్ల పొడవున్న ఒకే ఉప్పుటేరు ద్వారా kolleru జలాలు వయ్యారంగా సాగుతాయి. కొల్లేటి సరస్సు 250 నుంచి 340 చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. సరాసరి లోతు 0.5 నుంచి 2 మీటర్ల దాకా ఉంటుంది. విదేశీ విహంగాల విడిది కోసం ఇక్కడ kolleru పక్షుల సంరక్షణ కేంద్రం ఉంది.
కొన్ని రోజులుగా కురిసిన భారీ వర్షాలతో సాగు, మురుగు కాలువల్లో నీటి మట్టం పెరుగుతోంది. పంట కాలువల్లో అదనపు నీటిని డ్రైన్లలోకి మళ్లిస్తున్నారు. వాననీటితో పాటు విజయవాడ పరిధిలో ముంపు నీరు వివిధ మురుగు కాలువల ద్వారా పశ్చిమ, ఏలూరు జిల్లాల పరిధిలో 74,000 ఎకరాల్లో విస్తరించి ఉన్న కొల్లేరులోకి చేరుతోంది. బుడమేరుతో పాటు రామలేరు, తమ్మిలేరు, పెదపాడు, తోకలపల్లి తదితర 100కు పైగా మురుగు కాలువల నుంచి వరద నీరు కొల్లేరులో కలుస్తోంది. దీంతో నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. కొల్లేరులో వరద నీరు పశ్చిమ, ఏలూరు జిల్లాల సరిహద్దు ప్రాంతంలో ఉన్న ఉప్పుటేరు నుంచి సముద్రంలో కలుస్తుంది. అయితే ఆక్రమణలు, అక్రమ చేపల చెరువులు, ఏళ్ల తరబడి పూడికతీత పనులు చేపట్టకపోవడంతో ఉప్పుటేరు ప్రవాహ సామర్థ్యాన్ని కోల్పోయింది. వరద నీరు వేగంగా దిగువకు వెళ్లడం లేదు. కొల్లేరు పరిధిలోని మురుగు కాలువల్లో అనేక చోట్ల తూడు, గుర్రపు డెక్క మేట వేసి ప్రవాహానికి అవరోధంగా మారుతున్నాయి. బెజవాడ చరిత్రలో పీడకలగా మిగిలిన బుడమేరు వరద బీభత్సానికి కొల్లేరు కారణమని దుమ్మెత్తి పోస్తుండగా బుడమేరు, కొల్లేరు ఆక్రమణ వల్లే ఈ దుస్థితి వచ్చిందని అందరూ నిర్ణయానికొచ్చారు. 2024 సెప్టెంబర్ 1న విజయవాడ బుడమేరు వాగుకు తీవ్ర వరదలు రావడంతో ఈ విపత్కర పరిస్థితులు తలెత్తాయి. ఈ ప్రాంతాన్ని ప్రభావితం చేసే విస్తృత వరద సంఘటనల్లో ఇది అతి ప్రధానమైందిగా బుడమేరు చరిత్ర పుటలకెక్కింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో సాధారణ స్థితిని పునరుద్ధరింపజేయడానికి అధికారులు విశేషంగా శ్రమించారు. అయితే prevention is better than cure అనే సామెత మాదిరి సర్కార్ అడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అక్రమ కట్టడాలకు చెక్ పెట్టాలి. నీటి ప్రవాహాలకు అడ్డుపడే గుర్రపు డెక్కను ఎక్కడికక్కడ శుభ్రం చేసి సాఫీగా నీటి ప్రయాణం సాగేలా చూడాలి. అక్రమ కట్టడాలకు తావు లేకుండా చర్యలు చేపట్టాలని బెజవాడ వాసులు వేడుకుంటున్నారు.